అనంత పదాలకి స్వాగతం. ఆధ్యాత్మిక ఆసక్తిదాయక కథనాల సమాహారమే ఈ అనంత పదాలు. నేటి ఎపిసోడ్లో మనం నేపాల్లోని జనక్పూర్కు అయోధ్యలోని రామ మందిరానికి ఉన్న సంబంధాన్ని గురించి తెలుసుకుందాం. జనక్పూర్ భారతదేశ సరిహద్దు నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో నేపాల్లో ఉండే జనక్పూర్ అనే పట్టణం మన సీతమ్మ వారికి పుట్టినిల్లు అంటారు. ఇక్కడ ప్రజలందరూ సీతమ్మ వారిని తమ ఇంటి ఆడబొడుసుగా విశ్వసిస్తారు. వారి సంస్కృతి సాంప్రదాయం ప్రకారం తమ అల్లుడి ఇంట్లో ఏవైనా శుభకార్యాలు జరుగుతున్నప్పుడు వారికి బహుమతులు పంపాలి. కాబట్టి గత వారం అయోధ్యలోని శ్రీరాముల వారి గృహప్రవేశ వేడుక కోసం సుమారు మూడు వందల మంది ప్రజలు పదివేల బహుమతులను తీసుకొని జనక్పూర్ నుండి బయలుదేరారు. మామూలుగా జనక్పూర్ ఒక లక్షల మంది ప్రజలు అక్కడ నివసిస్తారు. వారికి అయోధ్యతో సంబంధం వ్యక్తిగతం, అంటే సీతారాములతో సంబంధం వారికి వ్యక్తిగత సంబంధంట. వీరు జనక్పూర్ నుండి అయోధ్యకు తీసుకొచ్చే కానుకల్లో బహుమతులు, నగదు, పాత్రలు, నగలు, దుస్తులు, స్వీట్లు వంటి వివిధ వస్తువులుంటాయి. వారు ఈ బహుమతులన్నిటినీ ప్రత్యేకంగా రూపొందించిన వెదురు బుట్టలలో అందంగా అలంకరించి తీసుకొస్తారు. అయోధ్యలోని రామ్ మందిర్ ప్రారంభానికి చేరువవుతున్న కొద్దీ జనక్పూర్లోనే కాదు, దక్షిణం వైపునున్న గంగానది మరియు ఉత్తరాన హిమాలయాల దిగువనున్న మిథిలా ప్రాంతం అంతటా పండగ సెంటిమెంట్ స్పష్టంగా కనపడుతుంది. మరికొంతమంది భక్తులు సీతమ్మవారు జన్మించింది బీహార్లోని సీతామఢి అని నమ్ముతారు. అందుకని ఈ సీతామఢి నుంచి కూడా ఐదు వందల మంది పైగా వ్యక్తుల బృందం ఋషులు ఔరు భక్తులతో కూడి ఉన్నవారు అక్కడి నుంచి బయలుదేరి స్థానిక ఆలయాల నుండి రాముడు మరియు సీతకు కానుకలతో అయోధ్యకు బయలుదేరారు. మరి సీతారాముల చుట్టూ ఉన్న సాంస్కృతిక ఐక్యత మిథిలలోని వర్గాల్లో స్పష్టంగా కనపడుతుంది. అయోధ్యలోని రామమందిర ప్రతిష్టాపన జరగాలని మేము ఎదురు చూస్తున్నప్పుడు జనక్పూర్ మిథిల ప్రజలు అల్లిన సాంస్కృతిక వస్త్రాలు ఈ చారిత్రాత్మక సంఘటనకు మా మనసులు కదిలించాయి, కళ్ళు చెమ్మగిల్లాయి. అవును, అందరికీ ఆ రాములారితో సంబంధమే కదా మరి. పరమ గోప్య పరమ దివ్య మంత్ర రామనామం, ఆ రామనామం నేడు విశ్వమంతా మారుమోగుతుంది. అనంత పదాలలో మాతో చేరినందుకు ధన్యవాదాలు. తదుపరి సమయం వరకు ఆసక్తిగా ఉండండి. మన ప్రపంచాన్ని వైవిధ్యంగా మరి అందంగా మార్చే మనోహరమైన కథలను ఆహ్వానిద్దాం, అన్వేషిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీరామ్.